BP, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
నగరవాసులపై భానుడు ప్రతాపం చూపిస్తున్నాడు. మండే ఎండలతో గ్రేటర్ నిప్పుల కొలిమిలా మారిపోయింది. సూర్యుడు సలసలా కాగుతూ చుక్కలు చూపిస్తున్నాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యధిక ఉష్ణోగ్రతలతో భానుడు భగభగమంటున్నాడు. ఎక్కడ చూసినా నిప్పులు కక్కుతున్నట్లుగా ఎండలు బెంబేలెత్తిస్తూ ఉన్నాయి. దేశంలోని చాలా ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో ఎండలు నమోదయ్యాయి. అయితే 1901 సంవత్సరం తర్వాతే మొదటిసారిగా ఇలా దేశంలోని చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు భారీగా నమోదయ్యాయి. దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో ఏప్రిల్ నెలలో వడగాల్పులు కూడా వీచాయి. దీంతో ఈ మే నెలలో ఏ స్థాయిలో ఎండలు ఉంటాయో అని ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. గతంలో కంటే ఎక్కువ టెంపరేచర్స్ నమోదవుతూ రికార్డులు బద్దలవుతూ ఉన్నాయి. ఏప్రిల్ నెలలో అయితే చాలా ప్రాంతాల్లో విపరీతమైన ఎండలు దంచుకొట్టాయి. మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో భానుడి భగభగలతో జనాలు ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే బెంబేలెత్తిపోతున్నారు. ఉదయం నుంచే ఎండ తీవ్రత అధికమవుతోంది. మధ్యాహ్నం అయ్యేసరికి ఓవైపు ఎండలు, మరోవైపు ఉక్కపోతతో జనాలు అల్లాడిపోతున్నారు. అంతేకాకుండా మే నెలలో ఎండలు ఏ స్థాయిలో ఉంటాయో అని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలోనే మే నెలలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయో భారత వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక ఏప్రిల్ నెల మాదిరిగానే మే నెలలో కూడా విపరీతమైన ఎండలు, వేడి, వడగాలులు కొనసాగుతాయని ఐఎండీ ప్రకటించింది. ఇక మే నెలలో దేశంలోని చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని ఐఎండీ స్పష్టం చేసింది. అంతేకాకుండా మరో 11 రోజుల పాటు హీట్ వేవ్స్ కొనసాగుతాయని ఐఎండీ అంచనా వేసింది. అయితే 1901 సంవత్సరం తర్వాత మళ్లీ ఈ ఏడాది ఏప్రిల్ నెలలో ఇంత కనిష్ట ఉష్ణోగ్రత నమోదవడం ఇదే తొలిసారి అని IMD director general Mrutyunjay Mohapatra తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు దంచి కొడుతూ ఉన్నాయి. రానున్న వారం రోజుల పాటు వడగాల్పుల తీవ్రత పెరుగుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే నమోదవుతున్న అధిక ఉష్ణోగ్రతలకు తోడు వాతావరణం పూర్తిగా పొడిగా మారింది. పగటిపూట గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 4 డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయి. నిప్పులు చెరుగుతున్న ఎండలతో నగర జనం అల్లాడిపోతున్నారు. మండే ఎండలకు పెద్దలే తట్టుకోలేకపోతుంటే చిన్నారుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఒకవైపు ఉష్ణోగ్రత, మరోవైపు ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. రానున్న రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 45 డిగ్రీలు దాటే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. గత 2-3 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా హీట్ వేవ్ బిల్డప్ అవుతోందని, అన్ని ప్రాంతాల్లోనూ 44 డిగ్రీలు నమోదవుతుందని, మరో 4 రోజుల పాటు ఇలాంటి టెంపరేచర్లే కొనసాగనున్నట్లు తెలిపింది. ఈ క్రమంలోనే 18 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. జిల్లాలోని పలు చోట్ల ఈ నెల 6వ తేదీ వరకు తీవ్ర వడగాల్పులకు అవకాశం ఉందని చెప్పింది. అంతేకాకుండా హైదరాబాద్కు ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. ఈ భయానక ఎండల తాకిడికి ప్రజలు తమను తాము రక్షించుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరిస్తున్నారు.
వడదెబ్బ నుంచి ప్రజలను రక్షించడానికి ప్రభుత్వ కొన్ని సూచనల్లో ప్రజలు తమను తాము హీట్ వేవ్ నుంచి రక్షించుకోవడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో చెప్పింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉండాలి. అందుకోసం మీకు దాహం అనిపించకపోయినా వీలైనంత ఎక్కువ నీరు తాగాలి. అంతేకాకుండా సీజనల్ పండ్లు, కూరగాయలు తీసుకోవాలి. ఇక శరీరాన్ని పూర్తిగా కప్పే దుస్తులను ఉపయోగించాలి. తద్వారా మీరు హీట్ స్ట్రోక్ బారిన పడకుండా ఉంటారు. ఇక బయటకు వెళ్ళినప్పుడల్లా తమ తలకు టోపీ లేదా గొడుగు యూజ్ చేయడం మంచిది. అంతేకాకుండా మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల మధ్య ఎండల్లో బయటకు వెళ్ళవద్దని ప్రజలను హెచ్చరించింది. దేశవ్యాప్తంగా 45 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడంతో ప్రజలు జాగ్రత్తలు తీసుకోకుంటే వడదెబ్బకు గురయ్యే ప్రమాదం ఉందని, అత్యవసరం ఉంటే తప్ప బయట తిరగొద్దు అని నిపుణులు సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ మండే ఎండలో బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.